పిఠాపురం నియోజకవర్గంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. పిఠాపురం పట్నం మున్సిపల్ కార్యాలయం వద్ద ఉన్న 120 సంవత్సరాలు చరిత్ర గల ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ వద్ద ఉప ముఖ్యమంత్రి వర్యులు పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ తరపున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసిన కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు, మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు.